Hi hello friends, welcome to our channel. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, వీడి పేరు వచ్చేసి షీరో. ఇది బీగల్ బ్రీడ్కి చెందిన డాగ్ అనమాట. దీని ఏజ్ వచ్చేసి 8 మంత్స్ అనమాట. ఈ షీరో అయితే ఉంది కదా ఫ్రెండ్స్, ఇదైతే దాని టాయ్స్ కానీ అండ్ బెల్ట్ని కానీ కూడా టచ్ చేయనివ్వదు. అసలు వాకింగ్కి వెళ్తున్నప్పుడు కూడా ఈ బెల్ట్ని అయితే చూస్తున్నారు కదా వీడియోలో, అలాగే హ్యాంగ్ చేసుకుంటుంది. ఇప్పుడైతే బెల్ట్ని అయితే ఎలా లాగేస్తుందో చూడండి. ఈ బెల్ట్ అయితే నాది నాది అన్నందుకు ఇలా లాక్కుని వెళ్ళిపోతుంది చూసారా. దీనికైతే చాలా హైజీన్ కూడా ఎక్కువ అన్నమాట. అంటే దీని బెల్ట్ని కూడా కింద పడనివ్వదు, ఇలాగే హ్యాంగ్ చేసుకుంటుంది నోట్లో. అయితే ఫస్ట్లో చిన్నప్పుడు తెచ్చినప్పుడు అయితే సైలెంట్గా ఉండేది. తర్వాత తర్వాత ప్రెమిసెస్కి అయితే నెమ్మదిగా అలవాటు పడింది. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా అయితే అల్లరి చేస్తూ ఉంటుంది. ఇదైతే ఫ్రెండ్లీ డాగ్కే, అంటే మన ఇంట్లో వాళ్ళతోటి అది ఫ్రెండ్లీగానే ఉంటుంది. బైటింగ్ అది అప్పుడప్పుడు దీనికి చూబుల్ టాయ్స్ వేస్తూ ఉంటే బైటింగ్ అది కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ దీనికి ఏ క్లైమేట్లో అయినా సెట్ అవుతుంది. సమ్మర్ క్లైమేట్ దీనికి గ్రూమింగ్ అలాంటివి ఏం అవసరం లేదు. ఇది పిల్లలతోటి కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి, ఇది ఫ్రెండ్లీ డాగ్ కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఇదైతే పప్పీ కింద ఉన్నప్పుడు అయితే అంటే కొంచెం పెద్దగా ఉన్న డాగ్స్ని అయితే చూసి భయపడేది. తర్వాత ఇది అలవాటు పడిన తర్వాత ఆ డాగ్స్ మీదకైతే రివర్స్ అవుతుంది. అండ్ ఇదైతే లుక్ పర్పస్ కానీ షో పర్పస్ కానీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫ్రెండ్లీ నేచర్ డాగ్, సో ఏం ప్రాబ్లం ఉండదు. దీంతో ఒక్కొక్కసారి ప్లే చేయకపోయినా కూడా ఈ షీరో అయితే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోద్ది, అంటే డిప్రెస్డ్గా ఉంటుంది, ఆ రోజంతా డల్గా ఉంటుంది. ఇదైతే it's one of my favourite pet అనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, నాతోటి కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది, ప్లే చేస్తుంది అండ్ మనుషుల మాటలను కూడా బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఫస్ట్ టైం పెట్ని పెంచుతున్న వాళ్ళు కూడా దీన్ని అయితే పెంచుకోవచ్చు. హీరో విషయానికి వస్తే హీరో అయితే ఫ్రెండ్లీ డాగ్ అండ్ అల్లరి కూడా బాగా చేస్తాడు. అండ్ మిగిలిన సెక్యూరిటీ పర్పస్ కూడా బాగుంటాడు. అండ్ ఈ హీరోకి అయితే ఎప్పుడు ప్లేయింగ్, దీంతో అయితే మేము ఈవినింగ్ టైంలో ప్లే చేస్తాం. అప్పుడప్పుడు ట్రీట్స్ వేస్తూ సిట్ స్టాండ్ అలాగా కమాండ్స్ అయితే ఇస్తూ ఉంటాము. ఈ షీరో బాబు అయితే ఫ్రెండ్స్ని కూడా మెయింటైన్ చేస్తాడు. అప్పుడప్పుడు వాకింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడక్కడ ఆ ఫ్రెండ్స్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఈ షీరోకి అయితే మా చుట్టుపక్కల అయితే మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే లేదు. వాకింగ్కి వెళ్ళినప్పుడు అయితే ఇటు సైడ్ అయితే గోల్డెన్ రిట్రైవర్ డాగ్ తోటి అండ్ పామోరియన్ ఇంకా హచ్ డాగ్ తోటి అయితే ఇదైతే ఫ్రెండ్షిప్ చేస్తుంది. అండ్ వాటితోటి నార్మల్గా ప్లే చేస్తుంది అనమాట. జస్ట్ లైక్ రన్నింగ్ అలా నార్మల్గా ప్లే చేస్తూ ఉంటుంది. అవి కూడా దీంతో బాగానే ప్లే చేస్తాయి. అప్పుడప్పుడు నార్మల్గా సిల్లీ ఫైట్స్ అయితే జరుగుతాయి వీటి మధ్యన, not a serious fight. దీంతో అయితే టెడ్డీ బేర్ తోటి కూడా మేము అండ్ నెక్స్ట్ ఈ హీరో బాబుకి వచ్చేసి కార్టూన్స్ అన్నా కూడా ఫేవరెటే. షిన్చాన్, డోరేమాన్ అన్ని కార్టూన్స్ అయితే చూస్తూ ఉంటుంది.
ఈ షీరోకి అయితే దీని టాయ్స్ ముట్టుకుంటే అసలు మామూలు కోపం అయితే రాదు. అసలు ఈ టెడ్డీ బేర్ వచ్చేసి దీని టాయ్ అనమాట. చిన్నప్పటి నుంచి దీంతో ఆడుకుంటూ ఉంటుంది, దీన్ని ఆడుకుంటూ ఉంటుంది. మేమైతే ఈ టాయ్ని పట్టుకుని అయితే దీన్ని అయితే సరదాగా ఏడిపిస్తున్నాం అనమాట. ఈ షీరో అయితే అసలు మార్నింగ్ 5కే అరిచేస్తుంది. రోజు అయితే 5:30కి లేచి వాళ్ళు కూడా 5కి లేపేస్తుంది. దీనికైతే వాకింగ్ అంటే ప్రాణం అసలు. రోజు అసలు డైలీ మిస్ చేయకుండా అయితే లేపేస్తుంది. ఇంకా ఆ టైం కల్లా దీన్ని వాకింగ్కి తీసుకెళ్ళాలి. ఓ 10 to 20 minutes దీంతో అలా టైం స్పెండ్ చేసి మిగిలిన మేము డైలీ రొటీన్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. షీరో డైలీ రొటీన్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ దీని డైట్ షెడ్యూల్ కూడా చాలా లైట్గానే తీసుకుంటుంది. ఫుడ్ కూడా లైట్గానే తీసుకుంటుంది. ఇది ఓవర్ ఫీడింగ్ అయితే తీసుకోదనమాట. అన్నీ టైం ప్రకారం తినడం, అలాగే డిసిప్లైన్. ఈ హీరో అయితే ఎవరన్నా ఇప్పుడు అల్లరి చేసినప్పుడు ఏమన్నా అన్నా తిట్టినా సరే, నార్మల్గా ఇలా కొట్టినా సరే టిట్ ఫర్ టాట్ అన్నట్టు అప్పటికప్పుడే ఇన్స్టెంట్ రివెంజ్ అనమాట. వాకింగ్ తీసుకెళ్ళేటప్పుడు కానీ దాన్ని ఫ్రీగా వదిలినప్పుడు అయితే బ్యాక్ సైడ్ వచ్చి ఒక పాతోటైతే ఇలా కొడుతుంది. అసలు ఎవరు నమ్మరనమాట, నిజంగా ఒక మనిషి కొట్టినట్టే అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇది సడన్గా వచ్చి కొడుతుంది అనమాట. ఏ టైంలో కొడుతుందో ఎవరికి తెలియదు, కానీ రివెంజ్ అయితే తీర్చేసుకుంటుంది. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.